Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. మీరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, సహించిన వారిని ధన్యు ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. హల్లెలూయా. సహించిన వారు ధన్యులు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉందండి. ఈనాడు ఎన్నో శ్రమలు సమస్యలు గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు మనం ఎంతోమంది సహనం లేని వారుగా ఏం చేస్తున్నారంటే, మరి దేవుని దగ్గర సొనిగేవారిగా, గొనిగేవారిగా, దేవుని నుంచి దూరం అయ్యేవారిగా, ప్రార్థనకి, వాక్యమునికి, దేవుని ధ్యానానికి దూరం అయ్యేవారిగా ఉంటూ ఉన్నారండి. మనం సహనము కలిగి ఉండాలని ప్రభువు లేఖనం మనతో మాట్లాడుతూ ఉంది. అంతే అంటే ఎలాగా సహనంగా ఉండాలి అని అంటే, యోబు యొక్క సహనాన్ని గురించి మీరు విన్నారు కదా. నిజంగా యోబుకు వచ్చినటువంటి ఆ పరిస్థితులు, యోబుకు వచ్చినటువంటి ఆ యొక్క శ్రమలు, సమస్యలు ఆ ఇన్ని అన్నీ కాదండి, ఎన్నో రకాల ఆ సమస్యలు, ఎంతో దుఃఖకరమైనటువంటి ఆ వేదనకరమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితులు అండి. ఏదైనా ఒక్క ఇన్సిడెంట్ జరిగితేనే మనం ఎంతో దుఃఖపడిపోతాం కదా. కానీ యోబు జీవితంలో ఎంత నష్టపోయాడో కదా. అయినప్పటికీ కూడా మరి సహనం కలిగి ఉన్నాడు. అయితే ఎప్పటి వరకు అండి, కొంతమంది అంటూ ఉంటారు కదా, ఎలాగా ఎంత ఎంతవరకు మేము సహనం కలిగి ఉండాలి, ఎన్ని రోజులు మేము సహనం కలిగి ఉండాలి, లేకపోతే ఎన్ని దినాలు, లేకపోతే ఎన్ని సంవత్సరాలు మేము సహనం కలిగి ఉండాలి అని కొంతమంది నిరాశపడుతూ ఉంటారండి. చాలా వరకు సహించి సహించి ఒకానొక సమయంలో ఆ సహనాన్ని కోల్పోయేవారిగా ఉంటూ ఉంటారు. అంటే దేవుని లేఖనాన్ని దేవుడు మనకి ప్రేమించి ఇచ్చినప్పుడు ఆ పరిశుద్ధుల యొక్క జీవిత చరిత్రలు మనం చదువుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే మరెంత సహనం కలిగి ఉన్నారో కదా. నిజంగా అబ్రహాం విషయంలో కూడా నూరేళ్ల వరకు సంతానం లేదండి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నేను నీకు సంతానం ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన తరువాత పాతిక సంవత్సరాలు ఆ వాగ్దానం నెరవేర్పు జరిగించబడలేదు. వాళ్ళు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయాడు. మరి ఎలాంటి ఆలోచనలతో వాళ్ళ జీవితాన్ని గడిపుంటారండి? ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితో కదా. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఆ దేవుని దగ్గర సొనిగేవారిగా, వాగ్దానం చేస్తూ నాకు ఇంకా ఇవ్వలేదు, నాకు ఇంకా ఈ ఆశీర్వాదం ఇవ్వలేదని దేవుణ్ణి దూరం పెట్టేవాడిగా, దేవుని విడిచిపెట్టేవాడిగా లేదండి. ఒక ఒక్కసారి సత్యాన్ని గ్రహించాడు అబ్రహాము ఈయన సత్యమైనటువంటి మార్గంలో నడుస్తున్నాడు, నేను ఆ మార్గంలో నడుస్తానని ఆ మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఇంకెన్నటికీ కూడా ఆ మార్గం నుంచి తొలగించబడలేదు. దేవుని వాక్కుని, వాగ్దానాన్ని చేతపట్టుకుని విశ్వాసంతో ముందుకు నడిపించబడుతూనే ఉన్నాడు కదా. ఇది ఎంతవరకు అలాగా మనం సహనం కలిగి ఉండాలంటే ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. హల్లెలూయా. మనం ఎంతవరకు సహనం కలిగి ఉండాలంటే ప్రభువు రాకడ వరకు కూడా సహనం కలిగి ఉండాలి. కొన్నిసార్లు ఈ సమస్యలు, శోధనలు తీరిపోతూ ఉంటాయి. మరలా కొన్ని దినాలు సంతోషకరమైనటువంటి దినాలు వస్తూ ఉంటాయి. మరలా కొద్ది దినాలు మరలా దుఃఖకరమైనటువంటి శ్రమకాలం వస్తూ ఉంటుంది. మరలా తీరిపోయిన తర్వాత ఇలాగా మన జీవితంలో ఏదో ఒకటి ఇలాగ జరుగుతూనే ఉంటుందండి. వ్యవసాయకుడు పంట వేసిన తర్వాత తొలకరి వర్షం కొరకు, కడవరి వర్షం కొరకు ఎంత ఆశతో ఎదురు చూస్తాడో. ఎందుకోసమంటే ఆ శ్రేష్టమైనటువంటి ఆ భూ ఫలాన్ని పొందుకోవడానికి. మొట్టమొదటిగా విత్తనాలు ఎప్పుడు వేస్తారండి? తొలకరి వర్షం పడినప్పుడు కదా. ఆ కొంత వర్షం ఆ జల్లులు పడుతూ ఉంటే అప్పుడు విత్తనాలు వేయటం ప్రారంభిస్తూ ఉంటారు. కొన్ని పాళ్ళు ఆ బిడ్డలు ఎండాకాలం అంతా కూడా పనులు లేకుండా ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే జూన్ నెల ప్రారంభించబడుతూ ఉంటుందో అప్పుడు కొంచెం వర్షాలు పడతా ఉంటే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ విత్తనాలు పొలంలో వేయటం ప్రారంభం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత విత్తనాలు వేసిన తర్వాత కొద్ది కాలం తర్వాత మరలా వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వీరు ఎంత నీరు పెట్టినప్పటికీ కూడా వర్షాలు పడితే ఆ వర్షపు నీటికి ఆ యొక్క వీరు వేసినటువంటి పంట వృద్ధి చెందుతూ ఉంటుంది, మంచి పంటని ఇస్తూ ఉంటుంది, గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారండి. హల్లెలూయా. వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే ఆ శ్రేష్టమైనటువంటి ఆ పంట కోసం. ఆ పంట ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది, వారికి ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పంట కోసం వాళ్ళు ఎలాగా ఎదురు చూస్తూ ఉంటారో అలాగే మనం కూడా ఆ రాకడ వరకు కూడా సహించిన వాడు, అంతము వరకు సహించిన వాడు ధన్యుడు. ఎందుకోసం అంటే అంతము వరకు సహించిన వారికి ఏముంటుందంటే పరలోకంలో స్థానం ఉంటుంది, పరలోకంలో వారికి జీవ కిరీటం ఇవ్వబడింది, పరలోకంలో ఒక ఉన్నతమైన స్థానం ఇవ్వబడిద్దండి. హల్లెలూయా. ఆ యొక్క వ్యవసాయకుడు నిజంగా ఆ విత్తనాలు వేసిన తర్వాత ఆ పంట కోసం, ఆ వర్షం కోసం ఎలాగ ఎదురు చూస్తాడు. ఆ తర్వాత ఆ పంట వచ్చిన తర్వాత ఎంత సంతోషిస్తాడు కదా, సహనం కలిగి ఎదురు చూస్తూ ఉంటాడు కదా. వర్షం వచ్చిందని తెలుసా అండి, ఈరోజు వర్షం వచ్చింది, రేపు వర్షం వచ్చింది. కొన్నిసార్లు బాగా మబ్బులు పట్టేస్తూ ఉంటాయి వర్షం వచ్చినట్లుగా, కానీ వర్షం రాదు. కొన్నిసార్లు ఆ చిన్నగా ఆ వాతావరణం చల్లబడుతూ ఉంటుంది, కానీ చాలా పెద్ద వర్షం వస్తూ ఉంటుంది కదా. వాళ్ళకు కూడా తెలియదండి ఎప్పుడు ఎలాగా వర్షం పడుద్దో, ఎప్పుడు ఎలాగ వాళ్ళకి నీరు వస్తుందో, ఎప్పుడు ఎలాగ పంట అభివృద్ధి. కానీ నిరీక్షణ కలిగి ఏం చేస్తారంటే సహనము కలిగి ఏ రోజు ఏ రోజు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజు ఈ ఈ క్షణాన్ని అయిపోవాలి, ఈ రోజు వర్షం పడిపోవాలి అని ఒక ఒక ఆలోచన కలిగి వాళ్ళు పడకపోతే ఇంకా సహనాన్ని కోల్పోకూడదు, అలా ఉండదండి. ఖచ్చితంగా ఆ వర్షం పడే వరకు కూడా వారు ఎలాగ సహనం కలిగి ఎదురు చూస్తారో అలాగే మనం కూడా అంట రాకడ కొరకు దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప ఆ ప్రతిఫలం కొరకు, హల్లెలూయా, ఆ గొప్ప ప్రతిఫలం కొరకు మనం అందరం కూడా అంట ఎదురు చూచే వారంగా దేవుని లేఖనం సెలవిస్తుంది కదా. ప్రభువు రాకడ సమీపంగా ఉంది కనుక మీ హృదయములను సిద్ధపరచుకోనండి అంటున్నాడండి. కాబట్టి ప్రభువు రాకడ ఎలా ఉంది? చాలా సమీపంగా ఉందండి, చాలా దగ్గరగా ఉంది. మనం చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. కాబట్టి ఆ ఎక్కడ చూసినా కూడా చూడండి, దేవుడు చెప్పినట్టుగానే జరుగుతూ ఉన్నాయి. యుద్ధాలు, భూకంపాలు, ఎక్కడ చూసినా కూడా సమస్యలు, ఎన్నో చోట్ల గందరగోళాలు, ఒకరి మీద ఒకరికి ప్రేమ చల్లారిపోయిద్ది అన్నాడు అంత్య దినాల్లో. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులండి. కొన్ని న్యూస్లు చూస్తూ ఉంటే ఎందుకు ఇలాగ కుటుంబాల్లో ఒకరినొకరు ఇలాగ బాధ పెట్టుకుంటున్నారు, ఒకరినొకరు చంపేసుకుంటా ఉన్నారు, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు జరిగించబడుతున్నాయి కదా. కాబట్టి దేవుని వాక్యాన్ని తెలుసుకున్నటువంటి నీవు మాత్రం వాక్యం చేత సరిచేయబడుతూ, ధైర్యపరచబడుతూ, ఆదరించబడుతూ రాకడ వరకు కూడా, అంతము వరకు కూడా సహించేవారిగా ఉండాలని ప్రభు పేట మీకు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుని నామాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నప్పుడు, ఆయన పొందినటువంటి శ్రమలు, సమస్యలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, ఆ తర్వాత అందరి రక్షణ కొరకు ఆయన ఎలాగ సిలువలో మరణించాడో, సహించాడో, ఆయన ఎలాగ సహించాడో, యోబు గారు ఎలాగ సహించారో, అబ్రహాం గారు ఎలాగ సహించారో, భక్తులు ఎంతోమంది వారి శ్రమలు, సమస్యలు ఎలాగ జయించారో, ఆ సహించి వాటన్నిటి మీద ఎలా జయాన్ని పొందుకున్నారో, ఆ తర్వాత ఎంత గొప్ప ప్రతిఫలం ఉంటుందో కదా. ఖచ్చితంగా సహనం కలిగి ఎదురు చూసినటువంటి వారికి పరలోకంలో గొప్ప ప్రతిఫలం ఉంటుంది, గొప్ప ఆనందం ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో, ఆ పరలోకంలో మనకి కలిగేటువంటి ఆ గొప్ప ఆనందం కొరకు సహనము కలిగి ఈ లోకంలో కడవరకు కూడా, కడవరకు కూడా, హల్లెలూయా, కడవరకు కూడా సాగిపోయే వారంగా మనం ఉండాలి. కొంతమంది సంతోషం వచ్చింది కదా అని ఆ సంతోషంలో దేవుని మర్చిపోయేవారుగా ఉంటారు, దేవుని విడిచిపెట్టేసేవారిగా ఉంటూ ఉంటారు, నిర్లక్ష్యం కలిగి ఉంటారు, అశ్రద్ధ కలిగి ఉంటూ ఉంటారు.
మనం గుర్తుపెట్టుకోవాలి కదా, మరలా ఏదో ఒక సమయంలో కష్ట సమయం మనకి వస్తుందండి. అయితే మనం ఎలాగ భక్తి చేసాం, మనకి సంతోషం ఉన్నప్పుడు, ఆనందం ఉన్నప్పుడు మనం ఎలాగ భక్తి చేసాం, ఎలాగ సహించి ఎలాగ భరించి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం, భక్తి ఏ సమయంలో ఎలాగ చేస్తున్నాం, వీటన్నిటిని కూడా దేవుడు లెక్కిస్తూ ఉంటాడు, తూస్తూ ఉంటాడండి. ఒక వ్యక్తిని తరాజులో వేసి తూచాడంట ఆయన భక్తిని. భక్తి ఏమైపోయిందండి? తేలిపోయింది. తను ఉండవలసినటువంటి, చేయవలసినటువంటి భక్తి ఆయన జీవితంలో కనబడలేదంట. కాబట్టి మన విషయాల్లో కూడా ఆయన చూస్తూ ఉంటాడు. దేవుడు ఊరకనే శ్రమలు పెట్టడండి. సహించిన వారికి సహించగలిగినంత శ్రమలే పెడతాడు. మనం మోయగలిగినంతే పెడతాడంట, మోయలేనిది ఆయన ఏమి పెట్టడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా అంతం వరకు కూడా సహించాలని, దేవుని రాకడ వరకు కూడా ఓపికగా ఉండి సహించి ఆ పరలోకంలో ఆయన ఇచ్చేటువంటి ఆ గొప్ప ప్రతిఫలాన్ని పొందుకోవాలని, ఈ లోకంలో కూడా సహించిన ప్రతి ఒక్కరికి కూడా యోబు గారికి గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు, అబ్రహాం గారికి గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు, యోసేపు గారికి గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. సహించిన ప్రతి భక్తులకి కూడా దేవుడు గొప్ప ప్రతిఫలం ఇచ్చాడండి. అలాగే మనం అందరం కూడా సహించి ఈ లోకంలోనూ పరలోకంలోనూ గొప్ప ప్రతిఫలం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. సహించిన వారు ధన్యులు అంటున్నావు కదా ప్రభువా. యోబు గారు ఎలాగ సహించారో, మరి ఎంతో మంది భక్తులు ఎలాగ సహనం కలిగి నీ వైపు చూచారో, అలాగే మేము రాకడ వరకు ఓపిక కలిగి సహించడానికి మీరు కృప చూపండి. ఆ తదుపరి వచ్చేటువంటి ఆ బహునం బహుమానం కొరకే నిరీక్షణ కలిగిన ఆయన మేము సహించడానికి సహాయం చేయండి. వాక్యం చేత మమ్మల్ని బలపరచండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.